Good morning, this is Murthy from Secunderabad. Secunderabad ఇప్పుడే ట్రైన్ దిగామండి. సికింద్రాబాద్ గేట్ నెంబర్ 4లోంచి బయటకు వస్తుంటే మీరు ఎదురుగా అందరికి సుపరిచితమైన ఆల్ఫా హోటల్. ఎప్పటి నుంచో సుమారుగా ఒక 40-50 సంవత్సరాల క్రితం నుంచి పేరుగాంచిన హోటల్. అంటే దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఒకటేంటండి, అంటే పూర్వకాలం గతకాలం వాళ్ళకి అందరికీ తెలుస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, అంటే హైదరాబాద్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది, బాగానే ఉంది. కాకపోతే నగరం అభివృద్ధి చెందే కొలది ఏదైనా సరే, ఎక్కడైనా హైదరాబాద్ అయినా కాదనుకోండి, ఎక్కడైనా అంటే రోడ్ల విస్తరణ అనేది పక్కాగా జరిగితే ఈ ట్రాఫిక్ సమస్యలు ఉండవండి. ఎందుకంటే ఇప్పుడు దేశ అభివృద్ధికైనా ఏ దేనికైనా సరే మొత్తం అన్ని రహదారుల విస్తరణ అనేది ఉండాలి. ఆ రహదారుల విస్తరణ కావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే మౌలిక సదుపాయాలు డెవలప్మెంట్ అంటే ఉండాలి. అంటే ఉచితాలకు పోయి ఇటువంటి మౌలిక సదుపాయాల మీద చిన్నచూపు చూస్తే అధికార యంత్రాంగం ఎంత ఖర్చు పెట్టినా ఏం ఉపయోగం ఉండదు. చూసారు కదా, ఇంత ట్రాఫిక్ ఉండడం వల్ల ఏంటంటే అంతా లాసే. ఇప్పుడు ఎన్ని సదుపాయాలు ఉంటాయి ఇక్కడ చూడండి, కారు ఉంది, బస్సు ఉంది, ఆటో ఉంది, పక్కనే మెట్రో ట్రైన్ కూడా ఉందనుకోండి. అన్నీ ఉన్నప్పటికీ రోడ్డు మీద ఇలా స్టాక్ అయిపోయి ఉన్నాయి మొత్తం అంతా. అంటే రోడ్లు వేస్తాను కాస్త వెడల్పాయిన రోడ్లు ఉన్నాయనుకోండి, వచ్చిన వెహికల్ వచ్చినట్టు వెళ్తూ ఉంటుంది. తద్వారా సమయం సేవ్ అవుతుంది. అదొక ఎత్తు అయితే ఇప్పుడు ఇలా ట్రాఫిక్ జామ్ అవడం వల్ల పెట్రోలు డీజిల్ ఎంత వృధా అవుతుంది చూడండి. మ్యాన్ పవర్ వేస్ట్, ఇంధనం వేస్ట్, అన్నీ వేస్ట్ వేస్ట్. అంటే పొదుపు చేయడం ఒక, సంపాదించడం ఒక ఎత్తు, సంపాదించిన దాన్ని ఖర్చు చేయడం ఒక ఎత్తు, పొదుపు చేయడం ఇంకో, అంటే ఏదైనా సరే మీకు అర్థమైంది అనుకుంటున్నాను దాని యొక్క ఆంతర్యం. ఇదిగోండి మెట్రో ట్రైన్ ఒక లైన్ ఇక్కడ ఉంది. అంటే హైదరాబాద్ నగరాభివృద్ధికి మెట్రో అనేది ఒక తురుపు ముక్క అని చెప్పొచ్చు. అంత బాగా అంటే దీని పునాదులు ఎప్పుడు వేశారో మీకు తెలిసిందే. అప్పట్లో టీడీపీ గవర్నమెంట్, అంత ముందు కాంగ్రెస్ ఉండే, అంటే కాంగ్రెస్ కాదండి, టీడీపీ గవర్నమెంట్ నుంచి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి టైం అనుకుంటా. దానికి తాలూకా అంటే తర్వాత వచ్చిన వాళ్ళు దాన్ని విస్మరించకుండా కొనసాగింపుగా ఆ ఫౌండేషన్ని ఆ మీద బిల్డింగ్లు కట్టినట్టుగా ఎవరొకళ్ళు ముందు ఫౌండేషన్ అంటే వేయాలి కదండి, ముందు మార్గం చూపించాలి కదా. ఆ మార్గంలో నడుస్తారా లేదా అనేది తర్వాత వారసులు ఇష్టం. అది కాస్త ఇగోలు పోయారనుకోండి, వాడు వేయడం ఏంటి నేను నడవడం ఏంటి అనుకుంటే అభివృద్ధి అంతటితో ఆగిపోతుంది. కాబట్టి ఇప్పుడు మేమంటే ఒక రకంగా నగరం విస్తరించడానికి సుమారుగా ఒక 100 కిలోమీటర్ల రేడియస్లో, అంటే నలుదిక్కుల దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు పైబడి ఈ జంట నగరాల విస్తీర్ణత సాగింది అంటానికి, సాగుతుంది అంటానికి ప్రధాన కారణం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాల డెవలప్మెంటేనండి. అది ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ ప్రపంచమైనా సరే, అంటే తాత్కాలిక సదుపాయాలకి కాస్త అంటే వెల్ఫేర్ యాక్టివిటీస్ని నేను దుయ్యబట్టను, కానీ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చే వాటి మీద దృష్టి పెడితే, అంటే మెయిన్ ప్రభుత్వ రంగం సర్వజన అంటే సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది అనేది అందరికీ తెలుసుకోవాలి. ఇదిగోండి, ఎంత అంటే ఎన్ని డెవలప్మెంట్లు ఎన్ని వెహికల్స్ వచ్చినా ప్రభుత్వ సంస్థల్లో నడిచే ఈ ఆర్టీసీ వారి సదుపాయాలు మాత్రం బాగానే ఉన్నాయి. ఇక్కడ ఏదున్నా బోట్లేండి, ట్రాఫిక్ అయితే కాస్త ఎక్కువగా ఉంది. కాస్త ముందుకు వెళ్తూ ఇంకా ఇంకా అని ఉంటే కనుక మీకు చూపిస్తూ ఉంటాను చూడండి. ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని ఆధునీకరిస్తున్నారండి, అంటే కాస్త డెవలప్ చేస్తున్నారు. ఒక రకంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తరహాలో అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా ఈ ట్రాఫిక్ సమస్యకి పరిష్కారంగా ఇదిగో సుదూర ప్రాంతాల్లో కనపడుతుంది కదా ఆ బిల్డింగ్స్ అన్నమాట. ఎస్పెషల్లీ కార్ పార్కింగ్కి ఇంకా ఇంకా 1000 క్రేన్ వర్క్ జరుగుతుంది చూడండి. ఈ కార్ పార్కింగ్కి మన రోడ్డు మీద ఒక ఇప్పుడు కారు పార్క్ అంటూ చేయకూడదు అనమాట. ఏమన్నా షాపింగ్కి వచ్చినా దేనికి వచ్చినా మెయిన్ పార్కింగ్ వల్ల సమస్యలు ఎక్కువగా ఎదురవుతున్నాయి. అటువంటిది ఈ పార్కింగ్ కోసం ప్రత్యేకించి ఇప్పుడు అధికార యంత్రాంగం దీన్ని ఒక మెయిన్ ప్రాజెక్ట్గా చేపట్టింది. ఇదిగోండి రైల్వే స్టేషన్కి ఎదురుగానే కరెక్ట్గా పక్కనే ఇటువంటి 2-3 బిల్డింగ్లు కడుతున్నారు. ఇది ఒక శుభ పరిణామం అని చెప్పొచ్చు.
ఉంటాయి. అది కాదు మసీదు, ఇది
అండ్ రైల్వే స్టేషన్ పక్కన, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కనే ఒక చిన్న గుడిని చూడండి, ఇది గణేష్ టెంపుల్.
గణేష్ టెంపుల్.
ఇంకో విచిత్రం ఏంటంటే దీని ప్రక్కనే మసీదు ఉంటుంది అనమాట. అంటే ఈ కాంపౌండ్ వాళ్ళు కేవలం అడ్డు అంతే.
రెండు కలిసే ఉంటాయి, కాంపౌండ్ వాళ్ళు ఒకటే.
ఇక అంటే ఒక రకంగా చెప్పండి, కొంతమంది దుర్మార్గుల వల్ల అది మత సామరస్యం చెడిపోయి ఇది అవుతుంది. కానీ ఒకనొక టైంలో అందరూ కలిసి ఉండేవాళ్ళండి. అంటే వాళ్ళు వ్యాపార రీత్యా వచ్చారో ఉద్యోగ రీత్యా వచ్చారో ఎలా వచ్చారో ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారు, అది వేరే విషయం. ఏదేమైనప్పటికీ హైదరాబాద్ అనగానే ఒక 30 సంవత్సరాల చరిత్ర తిరిగేస్తే, 30 కదండి, ఒక 40 years back తిరిగేస్తే హైదరాబాద్ అనగానే అల్లకల్లోలాలు, అంటే ఒక మత ఛాందస్వాదులతో నిండిపోయేదన్నమాట. హిందూకి ముస్లింకి చాలా బాగా జరిగేది. అటువంటి ఇప్పుడు అటువంటి గొడవలు కార్పణ్యాలు ఏం లేకుండా ఆరాంగా ఉంది. మనుషుల్లో కూడా మార్పు వస్తుంది కదండి. కానీ అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు చూస్తే, అంటే ఇప్పుడు కాశ్మీర్ బార్డర్లో కానీ ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న గొడవల్లో అయితే అది నిజంగా వీళ్ళ అంటే మతాన్ని ఉద్ధరించే వాళ్ళు కదా, రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి కావాలని ఒకళ్ళ మధ్య ఒకళ్ళు విభేదాలు సృష్టించి వారి యొక్క పబ్బం గడుపుకుంటున్నారు అంతే. ఒక రకంగా రాజకీయ నాయకులు చేసే ఒక ఎత్తుగడ అనమాట మా మత విద్వేషాలు రెచ్చగొట్టడం అనేది. అటువంటిది కాస్త నిర్మూలిస్తే అందరూ హ్యాపీగా ఉంటారండి. ఏమంటారు?
ఇది చూడండి, ఆకాశ్ హర్మాలు ఒకవైపు అనుకుంటే చూడండి ఒక్కొక్క పిల్లరు చూసుకుంటే ఎంతలా ఉంది చూసారా. దీనికి మెట్రో నిర్మించడం అనేది ఆషామాషి వ్యవహారం కాదండి, అది కోట్లతో కూడుకున్న పని. అది ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో, అంటే ఒక ప్రభుత్వం దగ్గర ఫండ్స్ లేవనుకుంటే కనుక ప్రైవేట్ భాగస్వామ్యాన్ని కూడా తీసుకుంటే మరింత తొందరగా అభివృద్ధి చెందుతుంది. కాకపోతే ఇక్కడ కాస్త చేతివాటం ప్రదర్శించడం వల్ల ఆ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర రాజకీయ నాయకులు కాస్త సైడ్ ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అక్కడ కొద్దిగా నిర్మాణ అంటే బడ్జెట్ కూడా తేడా వస్తుంది అన్నమాట. ఏదేమైనా తప్పదులేండి, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, కానీ మనకు అభివృద్ధి కావాలి. మరి ప్రభుత్వం దగ్గర ఫండ్స్ లేవు, అలాంటప్పుడు ఏం చేస్తారు, ప్రైవేట్ వ్యక్తుల యొక్క భాగస్వామ్యం తీసుకోవాలి. అటువంటిప్పుడు ఇంట్లో స్వార్థం మెయిన్ రాజ్యం వెళ్తుంది. అది
మెట్రో అనేది గవర్నమెంట్ ఫండ్స్ కాదు, ఇది BOT, build to operate transfer అంటది జిఎంఆర్.
private
అది ఎలాంటి అది ఎయిర్పోర్ట్
అంటే అంటే ఇప్పుడు ఎలాంటి వాళ్ళు కట్టుకున్నారు ఇది,
ఎలాంటిది
అంటే దాని దీని
వేసి ఇచ్చింది గవర్నమెంట్. ఎలాంటిది ఎక్కడైనా అక్కడ హైదరాబాద్ వైజాగ్లో కూడా అదే వస్తుంది. ఎలాంటి
అదండి మెయిన్ ఏంటంటే ప్రభుత్వం దగ్గర ఫండ్స్ లేవంటే ప్రభుత్వ స్థలంలో ప్రైవేట్ వ్యక్తులు నిర్మిస్తారు. అంటే
మెయింటెనెన్స్ పీరియడ్ అయ్యేంత వరకు వాళ్ళు హ్యాండ్ ఓవర్ తర్వాత గవర్నమెంట్కి అప్పచెప్పి వెళ్ళిపోవాలి.
అది ఇప్పుడు ఏంటంటే ఇన్ని సంవత్సరాలు లీజ్ అంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు టోల్ గేట్లు చూడండి, యాక్చువల్గా టోల్ గేట్లు అంటే రహదారులు విస్తరణ నేషనల్ హైవేస్ ఉంటాయి కదా, ఆ నేషనల్ హైవేస్లో చేసినప్పుడు ఇప్పుడు ఎల్ఎన్టీ కానీ లేకపోతే అదానీ గ్రూప్ కానీ ఇంకోటి ఏదైనా వాటర్ రేట్ని మొత్తం వాళ్ళు నిర్మిస్తారనమాట. అంటే వాళ్ళ జేబులో డబ్బులతో నిర్మిస్తున్నారు కాబట్టి సుమారుగా ఒక 30-40 సంవత్సరాలు ఆ టోల్ గేట్ ద్వారా వచ్చిన అమౌంట్ అంతా ఆ ప్రైవేట్ వ్యక్తులు తీసుకుంటారు. తర్వాత ప్రభుత్వం పరం అయిపోతుంది అది.
వీడు ఎవడో వైజాగ్ నుంచి వచ్చాడు. రాజకీయ నాయకులు అంటే ఫామ్ లో ఉన్నాడు సీఎం కాబట్టి ఉన్నాడు.
ఏమండి టమాటా 6 కేజీలు 100 రూపాయలు అట.
ఎవరున్నాడు చూస్తాను.
చూడండి అమ్ముతున్నాడు. మీ ఊర్లో ఎలాగుందో రేటు, ప్రస్తుతానికి అయితే అది రేటు హైదరాబాద్లో. కానీ రైతు నుంచి డైరెక్ట్గా ఇలాగ ఆటోలో వేసుకొచ్చి వీధి వీధిలో అమ్మడం వల్ల కస్టమర్కి ఒరిజినల్ రేటుకి దొరుకుతుందండి రేటు. అంటే మా రంగ రైతు బాగుపడతాడు, వినియోగదారుడు బాగుపడతాడు. అంటే ఈ నేపథ్యంలోనే మన ఏపీ గవర్నమెంట్లో రైతు బజార్ వ్యవస్థ తీసుకొచ్చారు. కొంతవరకు అది సక్సెస్ అయిందని చెప్పాలి. ఓపెన్ మార్కెట్ కన్నా అంటే రైతులే తీసుకొచ్చి డైరెక్ట్గా టౌన్లో అమ్ముతారు ఒక చోట. అక్కడ రెంట్ ఏం ఉండవు అనమాట. అంటే ఒక రైతు బజార్ అని చెప్పి ఒక ఏరియా కేటాయించి ఆ ఏరియాలో రైతులు తీసుకొచ్చి డైరెక్ట్గా అమ్ముకుంటారు అన్నమాట. వినియోగదారుడు డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవచ్చు. హోల్సేల్ వారికి అక్కడ ప్రవేశం లేదు. అంటే హోల్సేల్ అంటే ఏం లేదండి, మీడియేటర్ ఎంటర్ అవుతాడు. ఎప్పుడైతే మీడియేటర్ వచ్చాడో వాడు లాభం కూడా వేసుకుంటాడు కదా. అది లేకుండా రైతుల నుంచి డైరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి మెట్టు కూడా మెట్రో స్టేషన్ అన్నమాట ఇది. దాన్ని దాటుకుని వెళ్తున్నాం మనం.
ఇదంతా
మనం ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఎల్బీ నగర్ వెళ్తున్నామండి. ఎల్బీ నగర్ చౌరస్తా దగ్గరికి వెళ్తుంది. మధ్యలో ఉప్పలు జరుగుద్ది. ఇప్పుడు మన చుట్టుపక్కల ఉప్పలు, నాగోలి అన్నీ తగులుతాయి.
ఉప్పల్ ఉంటుంది, నాగోలు ఉంటుంది, అన్ని మధ్యలో ఉంటాయి.
ఇవి లెఫ్ట్ రైట్ కనపడేదంటే రైల్వే సంస్థకు సంబంధించి చెందిన స్థలాలు అనమాట. ఆర్ఆర్బి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు, ఇంకా రిజర్వేషన్స్ ఇవన్నీ ఇటువైపే ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇదో మెట్రో స్టేషన్ తార్నాక.
1 అవర్లో వెళ్ళిపోతుంది. ఇది అన్ని సెంట్రల్ గవర్నమెంట్ CCMB.
ఇది చూడండి, ఇక్కడ ఒక అంబులెన్స్ ఒకటి వెళ్తుంది, గమనించారు కదా. ఈ అంబులెన్స్ మీద ఒక చిన్న ఉపోద్ఘాతం చెప్తున్నాను. అంటే అంబులెన్స్ వెళ్తున్నప్పుడు చాలామంది అది కుయ్యి కుయ్యి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది, దాని వెనకాల ఫాలో అవుతున్నారండి. అది కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి. అంబులెన్స్ వెళ్తున్నాను కదా, దాని ముందు కొంతమంది వెళ్తున్నారు అత్యుత్సాహాలు. అంటే అంబులెన్స్ నిజంగా అంబులెన్స్లో ఉన్న పేషెంట్ ప్రమాద స్థితిని దృష్టిలో ఉంచుకొని వాటికి కంపల్సరీగా వే ఇవ్వాలనేది ఒక స్టాండింగ్ ఆర్డర్, అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఉంది. అటువంటిది కొంతమంది దాన్ని అవహేళనగా తీసుకుంటున్నారు. అంటే అంబులెన్స్ వెళ్తున్నప్పుడు దాన్ని కూడా ఫాలో అయితే తొందరగా వెళ్ళిపోవచ్చు కదా, ట్రాఫిక్ ఏమి ఉండదు కదా అని చెప్పి. కానీ అది కాస్త ఇబ్బందికర పరిస్థితి. రీసెంట్గా ఒక మహానుభావుడు, అది నాకు ఆ స్టేట్ గుర్తులేదు, ఆ న్యూస్ ఐటమ్ ఏంటంటే అంబులెన్స్ వెళ్తుంది కదా అని చెప్పి అందులో కుర్రాళ్ళు ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు. దానికి ముందు దానికి తోవ అవ్వకుండా దాన్ని ఆడుకుంటున్నాడు అనమాట. అంబులెన్స్కి ముందుకు అటు ఇటు అటు ఇటు అంటే ఎక్కడ ఆగలేదు కానీ దీనికి ఇబ్బంది పెడుతున్నాడు అంబులెన్స్కి. ఎలాగోలాగా వెళ్ళింది అంబులెన్స్కి, హాస్పిటల్కి చేరుకుంది, బాగానే ఉంది. కానీ అంబులెన్స్కి సీసీ కెమెరా ఉందన్నమాట. ఆ సీసీ కెమెరాలో ఆ వెహికల్ ఎవరైతే ఉన్నారో ఆ వెహికల్ నెంబర్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి వాడికి దగ్గర దగ్గరగా ఎంతో లేదండి 50 లక్షలు ఫైన్ వేసారు అంతే. దానికి ఆ అంబులెన్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో అందులో ఉన్న వాళ్ళందరికీను అంతే. ప్రాణాలతో చెలగాటం అనేది నిజంగా చట్టం తలుచుకుంటే ఏదైనా చేయగలదు. అటువంటి దుస్సాహసానికి పోకండి. వీళ్ళందరికీ మానవతా దృక్పథంతో అయినా సరే అంబులెన్స్లు వస్తున్నప్పుడు కాస్త మనం ఎప్పుడూ బిజీగానే ఉంటాం కాదంటలేదు, దానికి సైడ్ ఇచ్చే ఏర్పాటు అవుతుంది చూడండి. ఎన్జిఆర్ ఇదిగోండి పక్కన ఎన్జిఆర్ఐ కాంపౌండ్ అనమాట. అదే నేషనల్ జియోగ్రాఫిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. అంటే చాలా అంటే కేంద్ర ప్రభుత్వ రంగంలో నడిచే సంస్థలు చాలా ఉన్నాయండి ఇటువైపు ఈ రోడ్లో. ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు అభివృద్ధికి అవగాహన అనేది అవాంతరాలు ఇటువంటి టెంపుల్స్ అండి. అంటే దేవుణ్ణి నేను విమర్శించలేదు కానీ ఈ రోడ్డు పక్కన ఉన్న టెంపుల్స్ కాస్త రోడ్డు విస్తరణలో కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాయి. అంటే దేవుడు అనేది మనం కొండ మీద కట్టినా మనం వెళ్ళొచ్చు, కోణంలో కట్టినా వెళ్ళొచ్చండి, తప్పులేదు. ఎక్కడ దేవుడికి సర్వాంతర్యామి, ఆయన మనం ప్లేస్ నిర్ణయించడం వాళ్ళం కాదు. కానీ అంటే పూర్వకాలంలో వాళ్ళకి అవకాశం లేక ఆ రోడ్డు రహదారుల పక్కన నిర్మించారు. ఇప్పుడు మనకి మానవ అవసరాల కోసం రోడ్డు విస్తరణ చేస్తున్నప్పుడు ఆ టెంపుల్స్ తీసి వేరే చోట నిర్మించడంలో తప్పు లేదనుకుంటున్నాను. కానీ దాన్ని ఒక పెద్ద ఉద్యమంలా చేపట్టి గవర్నమెంట్కి డిస్టర్బ్ చేసి చూడండి, రోడ్డు మధ్యలో గుడి ఉండవలసి వచ్చింది. ఇంకా చేసేది ఏం చేస్తారు, ఇంకా ఆ గుడి గుడిలో ఉంచి పక్క నుంచి వే కల్పించారనమాట. అట్లా కాకుండా దేవుడు ఇంకో మన ఇల్లు ఉంటుందండి, ఈశాన్యంలో గుడి ఉంటుంది, ఆగ్నేయంలోనేమో వంటగది ఉంటుంది. ఆ రెండిట్లో ఇటు అటు మన ఒక శాస్త్రం ఉంటుంది. అలాగని గుడి అనేది ఇక్కడే ఉండాలనే ఒక ప్రత్యేక అంటే పబ్లిక్ ప్లేస్ గురించి మాట్లాడుతున్నాను నేను. మన ఇల్లు సొంతంగా నిర్మించుకుంటాం కాబట్టి ఎక్కడున్నా తప్పలేదు, అది మన ఈశాన్యంలో గుడి పెట్టుకోవచ్చు. అలాగా మన పబ్లిక్ ప్లేస్ వచ్చేటప్పటికి కొన్ని కొన్ని ఏరియాలు కాస్త దూరంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
అవునా?
అదిగోండి సర్వే ఆఫ్ ఇండియా అదొకటి. ఇదిగోండి సికింద్రాబాద్ నుంచి ఎల్బీ నగర్ వెళ్ళే రూట్లో ఉప్పల్ చౌరస్తా చూసారు ఎంత బాగుందో. అంటే ప్లేస్ ఉంది కాబట్టి, అంటే ఇదివరకు అన్ని షాపులతో ఆకిపోయి ఉండేది. మరి కొంతమందికి విఘాతం కలిగినప్పటికీ ఎంత సౌకర్యవంతంగా చూడండి. ఇంకో వాకర్స్ అందరూ పైన నడుస్తున్నారు, ఏదో పార్క్లో నడుస్తున్నట్టుగా. అక్కడ పైన చూడండి గ్రైండర్ కూడా ఏర్పాటు చేశారు. ఇది ప్లానింగ్ అంటే. ఇది ఉప్పల్ మెట్రో స్టేషను.
స్లాట్ అయ్యిందని జనాలు వచ్చారు. ఇప్పుడు జనాలు ఎందుకు వచ్చారు? అల్లు అర్జున్ వచ్చాడు కాబట్టి. అందుకు నేను డాన్స్ చేశాను. ఆ డాక్టర్కి ప్రతిసారి మనిషి పొగ.
అదండి, ఎలాగైతే అక్కడి నుంచి ఎక్కడి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఎల్బీ నగర్ వైపుగా ఇలా అల్కాపురి బస్ స్టాప్ పక్కన అంటే మా బ్రదర్ రెసిడెన్స్కి వచ్చాము. ఇంకో గల్లీలోంచి వెళ్తున్నాము. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఇక సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ నమః.
చూడు రేణుకా చేసే ఎక్కడైనా చూడు, పవన్ కళ్యాణ్ చెడ్డోడు అని కానీ ఎమ్మెల్యే నన్ను వదిలేసాడు అక్కడే చెడ్డ.
జీ.